హనుమాన్ జంక్షన్ శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానం చైర్మన్ గా బాధ్యతలు చేపట్టనున్న వేమూరి శ్రీనివాసరావు ఇంటికి వచ్చిన ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్.
హనుమాన్ జంక్షన్ శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానం చైర్మన్ గా ఇరవై తొమ్మిదవ తేదీ అనగా సోమవారం రేపు బాధ్యతలు చేపట్టనున్న టీడీపీ నాయకులు వేమూరి శ్రీనివాసరావు నివాసానికి వచ్చిన ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్. రేపు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ కు బిజీ షెడ్యూల్ ఉండడం వలన నేడు శ్రీనివాసరావు ఇంటికి వచ్చి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎంపీ పుట్టా మహేష్ కుమార్ కు పుష్పగుచ్చాలతో ఘన స్వాగతం పలికి శాల్వలతో సత్కరించారు. అనంతరం చైర్మన్ గా బాధ్యతలు స్వీకరిస్తున్న శ్రీనివాసరావును ఎంపీ పుట్టా మహేష్ కుమార్ శాల్వతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో దెందులూరు market yard chairman Garapati Ramasita, T D P నాయకులు వడ్డీ వాసవి, పావులూరి రామారావు, మట్టా శ్రీనివాసరావు, బెక్కం లక్ష్మీనారాయణ, జాస్తి విజయలక్ష్మి, బోయపాటి దీపు, జనసేన నాయకులు గరికిపాటి చంటి, వడ్డీ రాము తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ శ్రీనివాస్ గారికి చైర్మన్ ఇవ్వడం జరిగింది. ఆంజనేయ స్వామిలో ఆంజనేయ స్వామి గుడిలో చైర్మన్ ఇవ్వడం జరిగింది. కొంచెం రేపు నాకు కొంచెం ఇంపార్టెంట్ పని ఉండడం వల్ల రేపు అక్కడికి రాలేకపోతున్నందుకు ఇంటికి వచ్చి ఆయనని అభినందించి అలాగే ఆయనకి కంగ్రాచులేషన్ చెప్పాలని ఇంటికి రావడం జరిగింది. ఆయన ఎంతో కష్టపడి ఇవాళ పార్టీ నిలబడ్డ పార్టీ కోసం నిలబడ్డారు. ఇవాళ మంచి పదవి వచ్చింది. ఆ పదవికి గౌరవం తీసుకొని వస్తారని తెలుపుకుంటూ అందరు కూడా నమస్కారాలు.
సరే, కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరంన్నర కాలం పూర్తయింది. ఎలా ఉంది కూటమి ప్రభుత్వం? ప్రజల నుంచి ఎలా ఆదరణ?
ఇవాళ అండి అన్ని సూపర్ సిక్సెస్ అన్నీ ఇచ్చామండి. మనము పెన్షన్ కూడా ఇప్పుడు నాలుగు వేల రూపాయలు పెన్షన్ కంటిన్యూస్గా ఇస్తున్నాం. అలాగే ఇవాళ ఎక్కడ చూసినా కూడా ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలో అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. కొంచెం రోడ్లు కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఈ వర్షాకాలం అయిపోయిన తక్షణం రోడ్లు కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. అలాగే ఇవాళ అందరూ కూడా ఎక్కడికి పోయినా కూడా అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. మనం ఏమేమి హామీలు చెప్పామో అన్ని హామీలు వచ్చాయని అందరూ సంతోషంగా ఉన్నారని మీకు తెలుపుకున్నాను.
సార్, వైసీపీ ప్రభుత్వం కూడా కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ అని చెప్పింది, వాటిని అమలు చేయడంలో విఫలం అవుతుందని కూడా వైసీపీ మీ మీద కొరత తెలుపుతుంది.
వాళ్ళ పని అదే కదండి, వాళ్ళ పని అదే కదా.
ఈ ప్రశ్నలోనే ఉంది బురద చల్లటం.